హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome back to making with Swarna. ఇవాళ రెసిపీ వచ్చేసి chicken dum biryani అండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. ఇలా ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. స్టార్ట్ చేద్దాం ఎలా చేసుకోవాలో. కేజీన్నర చికెన్ తీసుకున్నానండి. కేజీన్నర రైస్కి కేజీన్నర చికెన్ వేస్తున్నాను. ఇలా ఉంటేనే బాగుంటుంది. చికెన్ రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుని ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు ఉప్పు వేసుకోవాలి, మూడు స్పూన్లు కారం, ఒక పెద్ద స్పూను పసుపు. ఉప్పు కల్లుప్పు వేయండి, సాల్ట్ కంటే కూడా కల్లుప్పు టేస్ట్ బాగుంటుంది. ధనియాల పొడి ఒక పెద్ద స్పూను, గరం మసాలా నేను ప్రిపేర్ చేసుకున్న గరం మసాలానే ఇది. ఇప్పుడు ఇందులో మూడు స్పూన్లు ఫ్రెష్ పెరుగు వేయండి. ఇప్పుడు ఒక పెద్ద స్పూను నెయ్యి వేసుకోవాలి. మన ఇంట్లో నెయ్యి ఇది, నేను తయారు చేసింది. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి, చికెన్ ముక్కలకు పట్టేలాగా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకోండి, బాగుంటుంది. మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా కలిపేసేసుకుని ఇప్పుడు మూత పెట్టేసేసి ఒక అరగంట పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత రైస్ రెండుసార్లు కడిగానండి. బాస్మతి రైస్ ఎక్కువ సార్లు ఏం కడగనవసరం లేదు, రెండు సార్లు సరిపోతుంది. మంచి క్వాలిటీ ఉన్న రైస్ అయితే biryani కూడా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ రైస్లో నీళ్ళు పోసేసుకుని చూడండి, రైస్ మునిగే వరకు నీళ్ళు పోసాను, అంటే సగం వరకు పోసాను. ఇప్పుడు ఇందులో రెండించులు మసాలా చెక్క, biryani ఆకులు ఒక రెండు, ఐదు ఆరు మరాఠీ మొగ్గలు, తర్వాత లవంగాలు ఆరు ఏడు లవంగాలు వేస్తున్నానండి. మీకు అంత స్పైసీ వద్దనుకుంటే తగ్గించుకోవచ్చు. అనాస పూలు ఒక నాలుగు, తర్వాత యాలకులు ఏడు యాలకులు వేస్తున్నాను. వేసిన తర్వాత ఇప్పుడు రెండు స్పూన్లు ఉంటుందండి ఈ గరిటెతోటి ఆయిల్ పోసుకోవాలి. ఒకసారి రైస్ అంత ఇలా కలిపేసేసుకుని ఇప్పుడు ఇందులో రైస్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం గుప్పిడితో పట్టుకుంటే ఎంత ఉప్పు ఉంటుందో అంత సరిపోతుంది. మీరు క్వాంటిటీ తగ్గించుకుంటే ఉప్పు కూడా తగ్గించుకుని వేసుకోండి. నేను కేజీన్నరకి అలా వేశాను. ఇప్పుడు ఇందులో చిన్న స్పూను సాజీరా వేసేసి ఇప్పుడు మూత పెట్టేసేసి ఈ రైస్ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద పెద్ద బాండి పెట్టుకుని ఇందులో ఆయిల్ పోసుకోవాలి. నాలుగైదు స్పూన్లు ఆయిల్ పోస్తున్నానండి. ఆనియన్స్ వేయించాను, ఫ్రైడ్ ఆనియన్స్ వేయించి పక్కన పెట్టుకున్నాను.
తర్వాత నెయ్యి పోసుకోవాలి. నెయ్యి కూడా ఒక ఐదు ఆరు స్పూన్లు నెయ్యి పోసుకుంటే బాగుంటుంది. కంప్లీట్గా నెయ్యితో కూడా చేసుకోవచ్చండి. నేనైతే సగం ఆయిల్ సగం నెయ్యితో చేస్తాను. హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. మూడు ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసి వేసాను. ఇప్పుడు biryani లోకి స్పైసెస్ వేసుకోవాలండి. చెక్క, లవంగ, యాలుక, నల్ల యాలుక, అనాస పువ్వు, రాతి పువ్వు, జాపత్రి, జాజికాయ, రెండు biryani ఆకులు, ఇవన్నీ హోల్ స్పైసెస్ ఆనియన్స్లో వేసుకుని కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. మూడు పచ్చిమిర్చి మధ్యలో ఘాట్లు ఘాటు పెట్టి వేసానండి. ఈ ఆనియన్స్ కలర్ మారేంత వరకు వేగిన తర్వాత జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. జీడిపప్పు పలుకులు మన ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టమాటాలు వేసుకోవాలి. నాలుగు టమాటాలు కాస్త పెద్దగానే కట్ చేసి వేసానండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. మీకు టైం ఉంటే ఎక్కువసేపే చికెన్ని మ్యాగ్నేట్ చేసుకోవచ్చు. అప్పుడు మసాలాలన్నీ పట్టి జ్యూసీ జ్యూసీగా చికెన్ ఇంకా సాఫ్ట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసి మూత పెట్టేసేసుకుని చికెన్ మీద పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, పదిహేను నిమిషాల తర్వాత చికెన్ ఎలా ఉడికింది. ఒకసారి కలిపేసేసుకుని చికెన్ని ఇలా కలుపుకుని మూత పెట్టేసేసి ఇంకొక పది నిమిషాలు చికెన్ని ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనం నానపెట్టుకున్న రైస్ స్టవ్ మీద పెట్టేసుకోవాలి. అన్నీ వేసాం కదా. ఇప్పుడు ఇందులో ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసిన తర్వాతే వేసుకోవాలండి, స్టార్టింగ్లోనే వేసేయకూడదు కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు ఇందులో మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి రైస్ని ఇలా నిదానంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మూత పెట్టేసేసి రైస్ని ఉడికించుకోవాలి. చూడండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రైస్ ఉడికింది. ఇప్పుడు చికెన్ కూడా చూద్దాం రండి. చికెన్ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చికెన్ ఉడికిందండి. ఇందులో మనం ఫస్ట్ లేయర్ వేసుకోవాలి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించుకోవాలి ఫస్ట్ లేయరు. ఇలా వేసేసుకుని ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ నేను ముందే వేయించి పక్కన పెట్టుకున్నానండి.
ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసి ఇప్పుడు సెకండ్ లేయర్ వేసుకోవాలి. సెకండ్ లేయర్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసి లాస్ట్ లేయర్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించిన రైస్ వేసుకోవాలండి. చూడండి, ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికింది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దమ్ములో ఉడికిపోతుంది. ఇలా వేసేసి మీరు వేడి పట్టుకోగలిగితే కాస్త చేత్తోనే ఇలా రైస్ అంతటిని ఇలా లెవెల్ చేసుకోవాలి. మీరు వేడి పట్టుకోలేకపోతే గరిటతో అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర, పుదీనా చల్లేసేసుకుని ఇప్పుడు నేను పది నిమిషాల ముందే కుంకుమ పువ్వుని నీళ్ళల్లో నానపెట్టానండి. ఇలా కుంకుమ పువ్వు కూడా పైన ఇలా పోసేసుకోవాలి. పాలల్లో అయినా నానపెట్టుకోవచ్చు. ఇలా పోసుకొని ఇప్పుడు లాస్ట్లో కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి పోసుకోవాలి. క్వాలిటీగా ఉన్న నెయ్యి పోస్తేనే biryani లోకి బాగుంటుందండి. ఇప్పుడు లాస్ట్లో ఇంకా రెండు స్పూన్లు కీవ్రా వాటర్ పోస్తున్నాను. స్మెల్ కోసమేనండి, స్మెల్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు బియ్యం ఉడికించుకున్నాం కదా, ఆ వాటరు ముప్పావు కప్పు వరకు ఇలా అంచులు వెంట పోసుకోవాలి. ఇలా పోసేసుకుని మూత పెట్టేసేసి ఇప్పుడు స్టవ్ మీద మందపాటి ఐరన్ ప్యాన్ పెట్టుకోవాలండి. నా దోశల పెనం ఇది పాడైపోయింది, ఇలా biryani కి ఉపయోగిస్తున్నాను. చాలా మందంగా ఉంటుంది ఇది. ఇప్పుడు దీని మీద ఈ biryani పాత్ర పెట్టేసేసి స్టవ్ మీడియంలో ఒక పది నిమిషాలు, సిమ్లో ఐదు నిమిషాలు దమ్ పెట్టేసుకోవటమే. పైన ఆవిరిపోకుండా నేను సిల్వర్ పేపర్ తోటి కవర్ చేస్తున్నానండి. మీ దగ్గర ఈ పేపర్ లేనట్లయితే మైదా పిండి మూతకి ఇలా పెట్టేసేసి అంచుల వెంట మూత పెట్టేసేసుకోవటమే. ఇలా అంతా చక్కగా కవర్ చేసేసుకుని ఆవిరిపోకుండా పైన నేను బియ్యం ఉడికించాను కదా, ఆ వాటర్ పెట్టుకుంటున్నాను. అవి ఇంకా వేడిగానే ఉన్నాయి. ఇలా వెయిట్ పెట్టేసుకోవాలి. మీ దగ్గర ఇంకేదన్నా పెద్ద బాండి ఉన్నా వెయిట్ది పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చూసేద్దాం రండి, కవర్ తీసేసి మన biryani ఎలా రెడీ అయిందో. వావ్, చూడండి స్మెల్ గుమగుమలాడిపోతుందండి. చూడటానికి కూడా బాగుంది కదూ. ఇప్పుడు చూడండి, రైస్ పట్టుకుని చూపిస్తాను మీకు. పర్ఫెక్ట్గా ఉడికింది. ఇంతేనండి, చాలా సింపుల్గా మనమే ఇంట్లో biryani ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మా ఇంట్లో ఈ biryani ఫేవరెట్స్ చాలామంది ఉన్నారు. చూడండి, ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికింది కదూ. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నేను ఎలా చేస్తానో మీకు చేసి చూపించాను. మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ముక్క కూడా చక్కగా ఉడికిందండి. ఇలా ఉడికితేనే నీచు వాసన అనేది ఉండదు. ఈ chicken dum biryani మీకు కూడా నచ్చింది కదూ. అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని టేస్టీ వెరైటీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thanks for watching.